Jio ఈ రెండు అక్షరాల పేరు టెలికాం రంగంలోనే ఒక సంచలనం సృష్టించింది. Free internet, free voice calls ఇలా అన్ని ఫ్రీగా ఇచ్చి జనాన్ని ఆరు నెలలకు పైగా ఆనందపరిచింది. ఇక జియో దెబ్బకు ఎన్నో టెలికాం కంపెనీలు సైతం వణికిపోయాయి. జియో భారీ ఆఫర్ల వెల్లువను మిగతా కంపెనీలు తట్టుకోలేకపోయాయి. ఇక దీంతో వినియోగదారులను కోల్పోకుండా తమ వంతు ప్రయత్నాలు చేశాయి. అయితే తాజాగా ఒక సర్వేలో ఇండియాలో మూడు రాష్ట్రాల్లో అధికంగా జియోను బాగా వాడారని తెలుస్తోంది. నూట ఎనిమిది పాయింట్ తొమ్మిది మిలియన్ జియో ఓవరాల్ వినియోగదారులు కాగా డెబ్బై రెండు మిలియన్ మెంబర్స్ జియో ప్రైమ్లో చేరారు. ఇక అందులో మొదటి మూడు స్థానాలలో ఏపీ, తమిళనాడు, గుజరాత్ ఉన్నాయి. ఇక ఆంధ్రాలో తొమ్మిది పాయింట్ నాలుగు మిలియన్, తర్వాత తమిళ్, గుజరాత్ ఏడు పాయింట్ ఒకటి, ఏడు పాయింట్ ఒకటిగా నిలిచాయి. ఇక అన్నింటికంటే తక్కువ north east zero point nine millions మంది ఉన్నారు. మహారాష్ట్ర, ఢిల్లీ కలిపి ఏడు పాయింట్ ఏడు మిలియన్ మెంబర్స్ ఉన్నారు. యూపీలో ఆరు పాయింట్ తొమ్మిది మిలియన్స్ కాగా మధ్యప్రదేశ్లో ఆరు పాయింట్ ఒక మిలియన్స్. ఇదిలా ఉంటే ఆంధ్రాలో కృష్ణా జిల్లాలో ఎక్కువగా జియో వినియోగదారులు ఉన్నట్టు తెలిసిందే. ఇప్పటి వరకు రెండు వేల పదహారు పదిహేడు నెలకు నూట పది కోట్ల జీబీ డేటా వాడడం జరిగింది. ఇక మిగతా అన్నింటికంటే ఇది ఐదు రెట్లు ఎక్కువ. ఇంకా సరికొత్త ఆఫర్లతో మరికొంతమందిని తమ వైపు తిప్పుకోవాలని జియో వారు ఆలోచనలో ఉన్నారట.
Like and subscribe Eagle Media Works.